మీ అందరికీ ఒక చిన్న మాట చెప్పనా? మనం ఎప్పుడైతే జీవితాలు సాధించాలి, ఒక అడుగు ముందుకేసి మనం గెలిచి చూపియాలి, మనం ఏంటో మన టాలెంట్ ఏంటో అందరికీ తెలిసేలాగా చెయ్యాలి అని మనం ఒక అడుగు ముందుకేసినప్పుడే మనకి ఎన్నో సమస్యలు, ఎన్నో ఎదురు దెబ్బలు తగులుతాయి. కానీ అన్నిటినీ వాటిని తలుసుకొని భయపడి బాధపడి నా వల్ల అవుతుందా, నేను సాధించగలుగుతానా అని మనం ఒక పక్క మూలకు ఆలోచించుకుంటే అక్కడే ఆగిపోతే మనం అక్కడే ఆగిపోతాం. కానీ ఒక అడుగు ముందుకేసి మనం సాధించలేము. మనకు ఉండవలసింది ఫస్ట్ మన మీద మనకు నమ్మకం ఉండాలి. మన మీద మనకే నమ్మకం లేకపోతే మనం ఎలాగ ముందుకు సాధించగలుగుతాము? పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, ఒకటి కావాలి అంటే ఇంకో దాన్ని వదులుకోవాలి అని. అది వేరే ఏదో కాదు, మన ఫ్యామిలీతో టైం కేటాయిస్తాం చూడు, అది మన ఆనందాన్ని, మన సుఖాన్ని, మన సంతోషాన్ని కొన్ని రోజులు మనం పక్కకు పెట్టి మనం ఏంటో మన టాలెంట్ ఏంటో అని అది మనకెంతో కష్టమైనా కూడా మనం సాధించి గెలిచి చూపిస్తేనే జీవితంలో మనం సంతోషంగా, ఆనందంగా మన ఫ్యామిలీతో మనం హ్యాపీగా ఉండగలుగుతాము. మనం ఎవరు అన్న మాటలను తలుచుకొని ఇన్ని కష్టాలు ఎదురవుతానే నా వల్ల అవుతుందా అంటే అది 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 మన మీద మనకే నమ్మకం లేదు అని అర్థం. మన మీద మనకే నమ్మకం లేకపోతే మిగతా వాళ్ళకి ఎట్లుంటుంది మన మీద నమ్మకం? ముందు మన మీద మనకు నమ్మకం ఉండి మన టాలెంట్ ఏంటో నలుగురికి తెలిసేలాగా చేసి మనం గెలిచి చూపిస్తేనే మన మీద మనకు నమ్మకం ఉంటుంది, వేరే వాళ్ళకు నమ్మకం ఉంటుంది. అప్పుడే మనం గెలవగలుగుతాము, మన జీవితాలు సాధించగలుగుతాము, 4 రూపాయలు సంపాదించగలుగుతాము. ఏ కష్టపడకుండా ఇంటికాడే ఉండి డబ్బులు రావాలి, నేను అది కొనాలి, ఇది కొనాలి, ఇట్లా ఇల్లు కట్టాలి, అట్లా ఇల్లు కట్టాలి, ఇట్లా బంగళా కొనాలి, నేను సాధించాలి, నేను బంగారం కొన మన ఇంటికాడ ఉండి అనుకుంటే అది కలలో అనుకుంటాం, కానీ నిజ జీవితాలు మాత్రం జరగని పని. కాబట్టి కలలు కని ఇంట్లో కూర్చుండేదానికన్నా మనం ఒక అడుగు ముందుకేసి సాధించి చూపిస్తేనే మనం వేరే వాళ్ళకంటే గొప్పగా మనం బతకగలుగుతాం, మనం జీవితాలు అన్నీ సాధించగలుగుతాము, కొనగలుగుతాము. నేను చెప్పింది మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి తెలియజేయండి. నా వీడియోకు ఒక చిన్న లైక్ కొట్టండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఈ కష్టాలన్నీ మేము పడి పడి వచ్చినాం కాబట్టి మీ అందరికీ కూడా తెలియాలనే చెప్తున్నాను. మిగతా వాళ్ళకి ఎవరికైనా తప్పుగా అనిపిస్తే మాత్రం నేను సారీ అయితే అడుగుతున్నాను. కానీ ఎప్పుడైనా సరే మన మీద మనకు ముందు నమ్మకం ఉండాలి. మనం ఏదైనా జీవితాల సాధించగలుగుతాము, నా వల్ల అవుతుందని, నా టాలెంట్ ఏంటో నేను అందరికీ చూపిస్తానని గెలిచి చూపియాలి. దేనికి భయపడొద్దు. ఏ పని చేసినా కూడా ఒక అడుగు వేసేటప్పుడు ధైర్యంగా మనకు మనమే ధైర్యం తెచ్చుకొని మన మీద మనమే నమ్మకం పెట్టుకొని చేసుకుంటేనే అది పూర్తిగా మనం చేయగలుగుతాము. ఇది thanks అండి.